Praise the lord. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడైన మా తండ్రి, యుగములకు రాజా, ప్రేమ కనికరం గల తండ్రి, మీకు స్తోత్రాలు ప్రభా. మరి ఒకసారి మీ పదాలు చెంతకొచ్చి ప్రార్థించుండగా ప్రభా, మా నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానములు మీ దృష్టికి అంగీకారంగా ఉండులాగిన సహాయం దయచేయమని యేసయ్య ఉన్నతమైన నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనము. నీ దేవుడైన యెహోవానగు నేను, భయపడకుము, నేను నీకు సహాయం చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొంచున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ప్రభువును స్తుతిస్తూ ఉన్నప్పుడు స్తుతికి ఆటంకంగా ఉన్నటువంటి శత్రువుల గురించి మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. మొదటి శత్రువు సణుగుడు, రెండవ శత్రువు చింత, మూడవ శత్రువు భయము. ఇవన్నీ కూడా మనము ప్రభువును స్తుతిస్తూ ఉన్నప్పుడు స్తుతించకుండా మనకు నిరాశను, అలాగే మన నోటిలో నుండి మాట రానివ్వకుండా భయమును, ఇవన్నీ కూడా కలిగజేసేటువంటి స్తుతికి శత్రువులు ఇవి. భయము సంభవించినప్పుడు మనము నోరు తెరిచి బిగ్గరగా ప్రభువును స్తుతించటం మొదలు పెట్టాలి. ఏమనంటే, స్తోత్రం ప్రభువా, హల్లెలూయా, ఆమెన్, మంచిదేవా, నీకు స్తోత్రాలు, నీకే మహిమ అని ఎడతెగక ప్రభువును ఈ విధంగా పలుకుతూ ఉంటే అద్భుతంగా మనలో ఉన్న భయాలు, చింతలు, సణుగులన్నీ కూడా ప్రభువు తీసేయటానికి సిద్ధంగా ఉన్నారు. పరిపూర్ణమైనటువంటి ప్రేమ భయమును వెళ్ళగొట్టును అని వ్రాయబడి ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, భయపడకుము అన్నటువంటి వాగ్దానమును సువార్థికుడైనటువంటి మూడీ గారు ఎప్పుడు కూడా ఆయన హృదయంలో భద్రపరుచుకొని జీవిస్తూ ఉండేవారంట. డిఎల్ మూడీ గారు ప్రయాణం చేస్తూ ఉన్నటువంటి ఓడ ఒక సమయంలో ప్రమాదానికి గురైనదంట. ఆ సమయంలో అందరి ముఖంలో మరణ భయము. మేము మరణిస్తున్నాము, నీకు చింతలేదా, ఎందుకు ఆ విధంగా సంతోషంగా ఉన్నావు అని సంతోషంగా ఉన్నటువంటి మూడీ గారి దగ్గరికి వెళ్ళి నిరాశపరచడం, అనేక మంది ప్రజలు ఆయన్ను భయపెట్టడం అలా చేశారంట. అయితే భక్తుడైనటువంటి మూడీ గారు ప్రభువుని స్తుతిస్తూ ఇంకా ఆనందించటం మొదలుపెట్టారంట. అందుకు ఆశ్చర్యం చెంది, నువ్వెందుకు ఇలా చేస్తున్నావు, మేమందరం ఓడ మునిగిపోతుంటే భయపడుతూ ఉంటే ఎందుకు ఈ విధంగా ధైర్యంగా ఉన్నావు, దీనికి కారణం ఏంటి అని మూడీ గారిని వారందరూ అడిగారంట. అయితే డిఎల్ మూడీ గారు ఈ విధంగా చెప్పారంట, నాకు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. ఒక కుమార్తె నాకంటే ముందే ప్రభు సన్నిధానమును చేరుకుంది.
ఇప్పుడు మరో కుమార్తె యొద్దకు నేను ప్రయాణమే వెళుతూ ఉన్నాను. ప్రభువు నన్ను కాపాడి అద్దరికి చేర్చిన ఎడల చిన్న కుమార్తె యొద్దకు నేను వెళతాను. ఒకవేళ సముద్రంలో మునిగి చనిపోయిన ఎడల పెద్ద కుమార్తె యొద్దకు వెళ్తాను. కనుక నేను ఎందుకు భయపడాలి? నాకేమాత్రం భయం లేదు. ప్రభు తానే నా జీవితం యొక్క పరిపూర్ణమైనటువంటి బాధ్యతను వహిస్తుంటారు. ఇంకా నాకు భయం ఎందుకు అని చెప్పారంట. భయం కలిగినప్పుడు ప్రభు చేతులను పట్టుకొని మనం పరిపూర్ణంగా స్తుతించటం మొదలుపెట్టాలి. ఎలా అంటే అంతరంగంలో నుండి రావాలి. ఈ స్తుతి అనేది మన పెదవులు కాదు, నాలుక కాదు, గొంతులో నుంచి కాదు. నిజంగా అంతరంగంలో నుంచి వచ్చేటువంటి స్తుతి ఎలాంటి భయాన్నైనా సరే తొలగిస్తుంది, ఎలాంటి బలహీనతనైనా సరే స్వస్థ పొందుకుంటకు అవకాశాన్ని కలిగిస్తుంది. కనుక మన ఆశ్రయదుర్గమగు ప్రభు ఇలా సెలవిస్తున్నారు కదా, నీ దేవుడనైన యెహోవానగు నేను భయపడవద్దు అని చెప్తున్నారు, నీకు సహాయం చేస్తానని. ఈ విధంగా మనకి ఈ లోకంలో చెప్పేవారు ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు. ఏ భయం వచ్చినా, ఏ చింత వచ్చినా, ఏ శోధన వచ్చినా నువ్వెక్కడున్నావు అక్కడే నీ తలుపులు వేసుకొని ప్రభువుని స్తుతించటం మొదలుపెట్టి ఒక్కసారి చూడు, నీలో ఉన్న భయాలన్నీ కూడా తొలగిపోయేటట్టు ప్రభు చేస్తారు ఖచ్చితంగా. నా అనుభవంలో నేను పొందుకున్నటువంటి నా జీవితంలో నేను మీకు తెలియజేస్తున్నాను. ఎన్నోసార్లు భయాలు, ఆందోళనలు, కలవరాలు, ఎన్నో సమస్యలు వచ్చినప్పుడు కన్నీటితో ప్రభు పాదాల దగ్గర చేరి ప్రార్థించినప్పుడు, స్తుతించినప్పుడు అవన్నీ కూడా ప్రభు నాకు తొ నాకు తొలగించిన ప్రభు మీకు చేయరా, మీకు కూడా చేస్తారు. కనుక నేను నీకు తోడై ఉన్నాను కనుక భయపడకుము అన్నటువంటి వాగ్దానాన్ని మన హృదయంలో భద్రపరచుకోవాలి. కనుక ప్రియమైన బిడ్డలారా, భయపడవద్దు అని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనకు మూడు వందల అరవై ఐదు సార్లు వ్రాయబడి ఉన్నది. మన దేవుడు సర్వశక్తి గల దేవుడు, పరాక్రమం గల కార్యములు చేయుటకు, సాహస కార్యములు చేయుటకు శక్తిమంతుడైన దేవుడు మన పక్షముననుండగా మనం భయపడాల్సిన అవసరం లేనే లేదు. అబ్రహామా భయపడకుము, దానియేలు భయపడకము, హాగరు ఎందుకు భయపడుతున్నావు అన్న ప్రభు ఈ దినాన నిన్ను నన్ను కూడా నువ్వెందుకు భయపడుతున్నావు అని ప్రశ్నిస్తున్నారు. కనుక మనం కూడా భయం, ఆందోళన, చీకులు, చింతలు, సనుగుళ్ళు వచ్చినప్పుడు ఈ స్థితికి ఆటంకంగా ఉన్న శత్రువులన్నిటినీ కూడా ఇప్పుడు మనం నేర్చుకున్నాము, విన్నాం. కనుక ఎక్కడున్నామో అక్కడే మోకరించి ఈ స్థితికి శత్రువులుగా ఉన్నటువంటి వాటన్నిటిని కూడా నా జీవితంలో నుండి తొలగించి ప్రభువా, నేను స్తుతి చెల్లించుచున్నప్పుడు ఇవి నా జీవితంలో ఆటంకంగా ఉన్నవి, ఈ శత్రు భయాలన్నిటి నుండి నన్ను తొలగించమని ప్రార్థించినప్పుడు ప్రభు తప్పకుండా మనకు సహాయం చేయుటకు సిద్ధంగా ఉన్నారు. కనుక ఈ దినము నుండి ఆ విధంగా ప్రార్థించుటకు, స్తుతించుటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడా, భయపడవద్దు అని మాకు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మూడు వందల అరవై ఐదు దినాలు వాగ్దానం ఇస్తూ ఉన్నారు తండ్రి. సంవత్సరం అంతా రోజుకొకసారి భయపడవద్దు అని మాకు జవాబిస్తూ ఉన్నారు. కనుక యేసయ్య, మీ వాగ్దానములు మా హృదయంలో స్థిరపరచుకొని మాలో ఉన్నటువంటి భయాలు, ఆందోళనలు అన్నీ కూడా తొలగించుకొని మీ దక్షిణ హస్తంతో మమ్మలను ప్రభువా మీరు బలపరుస్తారని, మాలో ఉన్న భయాలన్నీ తొలగిస్తారని గుర్తెరిగి మేము స్తుతిస్తున్నప్పుడు ప్రభువా మరి ఎక్కువగా ప్రభువా మేము ఆశీర్వదింపబడుటకు మిమ్మల్ని స్తుతించు భాగ్యమును హృదయాంతరంగంలో నుండి ప్రభువా మాకు కలుగు చేయమని, అయా మేము వింటున్నటువంటి మాటలన్నీ కూడా మా జీవితంలో ప్రభువా నాయనా జ్ఞాపకం ఉంచుకొని గ్రహించుకొని వాక్యానుసారంగా నడవగల ధన్యతను మా అందరికీ దయచేస్తారని యేసయ్య శక్తిగల నామములో అడిగి ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. Amen, amen, amen. Praise the Lord, hallelujah. Praise the Lord, hallelujah. అపోస్తులైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయము ఇరవై వచనం చదువుకుందాం. సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చితక త్రొక్కించును. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన మా తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలైనా. మేము స్తుతిస్తూ ఉన్నప్పుడు స్తుతిని ఆటంకపరిచేటువంటి శత్రువుల గురించి మేము ధ్యానించుకొంచుండగా ఈరోజు మా ధ్యానాంశంలో మీరుండండి. మీ పరిశుద్ధాత్మను మాకు తోడుగా ఉంచి మా అందరి హృదయాలు మీ స్వాధీనంలో ఉంచుకొని మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసయ్య శక్తిగల నామంలో అడిగి ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. Amen, amen, amen. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ప్రభువుని స్తుతిస్తున్నప్పుడు సనుగుడు స్తుతికి ఒక శత్రువుగా చెప్పుకున్నాము, చింత మరొక శత్రువుగా చెప్పుకున్నాము, స్తుతికి ఆటంకంగా ఉన్నటువంటి భయమును మరొక శత్రువుగా చెప్పుకున్నాము. ఇప్పుడు ప్రభువుని స్తుతించటానికి ఆటంకంగా ఉన్నటువంటి మరొక శత్రువు సాతాను. స్తుతి యొక్క బద్ధ శత్రువు సాతాను. ఎందుకంటే స్తుతించు చోటన వాడు నిలువలేడు ఏమాత్రం కూడా. మనం ఎప్పుడైతే దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటామో వాడికి వణుకు పుడుతుందంట. ఎప్పుడైతే చప్పట్లు కొట్టి ప్రభువుని స్తుతిస్తూ పాడుతూ ఉంటామో ఆ ప్రార్థనకు, ఆ స్తుతికి వాడు నిలవలేక పారిపోతాడంట. స్తుతుల మధ్య నివసించే దేవుడు కొందరు సమావేశమై స్తుతిస్తూ ఉండగా వారి మధ్య దిగుతున్నాడని వాక్యం సెలవిస్తుంది. కనుక సాతానుడు అక్కడి నుండి పారిపోతాడు.
ఎందుకు? ఆయన స్తుతుల మధ్య ఆసీనుడై ఉండే దేవుడు కనుక మనం స్తుతిస్తూ ఉన్నప్పుడు మన స్తుతులకు ఆధారభూతుడై ఉండి మన స్తుతులు అందుకునే దేవుడు మన మధ్య దిగుతూ ఉన్నప్పుడు సాతాను అక్కడ ఒక క్షణం కూడా నిలవలేదంట. మీరు అపవాదిని తరిమి కొట్టగలిగినట్లయితే ఒక సులభమైన మార్గం ఏంటంటే మన ప్రభువును కొనియాడటం, స్తుతించటం మొదలు పెట్టాలి. ఆటోమేటిక్గా తనంతట తానే ఆ సాతానుడు మన దగ్గర నుండి పారిపోతాడు. ఈ సాతాను ఒకప్పుడు దేవుని ఆరాధించు స్థలంలో ఉండేవాడు పరలోకంలో. అయితే గర్వించటం వల్ల ఆ పరలోకంలో నుండి పాతాళానికి నెట్టివేయబడ్డాడు భూమి మీదకి. అతడు కూడా ఒకప్పుడు ఈ స్తుతి ప్రభావాన్ని ఎరిగినవాడే. పరలోకమందలి స్తుతుల ప్రభావము బాగా గుర్తించినటువంటి ఈ సాతాను భూమి మీదకు క్రింద పడదోయబడినప్పుడు ప్రభువుని స్తుతిస్తున్నటువంటి మనకు విరోధంగా తయారయ్యి పెద్ద ఆటంకంగా ఉండి మనకు బద్ద శత్రువుగా మారాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువును స్తుతించటం వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో మనకి. సనుగుడు మానేస్తాము, సమస్యలు మానేస్తాము, మనలో ఉన్న భయాలు తొలగిపోతాయి, మరి చింత వీడిపోతుంది. ఇప్పుడు దుష్టుని కూడా మనం జయించగలం. కనుక వారమునకు ఒక్కసారి స్తుతించి ఆరాధించు క్రైస్తవులుగా ఉండకుండా మరి వారమంతా ప్రభువును మనం స్తుతిస్తే ఈ శత్రువులన్నింటినీ కూడా పరిపూర్ణంగా మనం జయించగలం. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఏమాత్రం కూడా ఈ లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు దేనికి భయపడవలసిన అవసరం లేనే లేదు. ప్రభువుని స్తుతించేవారిగా మనం ఉండాలి. సాతాను మన పాదాల క్రింద చితక త్రొక్కగల శక్తిని ఇవ్వమని ప్రభువును మనం కోరుకో కోరుకునే వారమై ఉండాలి. ఎందుకంటే ప్రభువు సమస్త అపవిత్రాత్మల మీద కూడా మనకు అధికారాన్ని అనుగ్రహించారు. వాటిని వెళ్ళగొట్టే శక్తి మనకు అనుగ్రహించారు. ఆ శక్తిని మనం ప్రభు ఆత్మను పొందుకొని వినియోగించుకోవాలి. లోకంలో ఉన్న వారందరికంటే మరి మనలో ఉన్నటువంటి వాడు గొప్పవాడై ఉన్నాడు, శక్తిమంతుడై ఉన్నాడు. కనుక సదాకాలము ఆ ప్రభువుని బట్టి మనం విజయం పొందుకుంటకు ప్రభు సహాయాన్ని కోరుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మీ పాదాలకు స్తోత్రాలు తండ్రి. దుష్టుడు అపవాది అయినటువంటి సాతానును ప్రభ మా కాళ్ళ క్రింద చితకదుక్కు శక్తిని మాకు దయచేయమని అడుగుచున్నాం. మేము స్తుతిస్తూ ఉన్నప్పుడు ప్రభ నాయన మా మా స్థితిలోని శక్తిని వాడు గ్రహించి ప్రభ ఆ స్థలంలో నిలవలేకుండా ప్రభ వాడికి మంట పుట్టి ప్రభ నాయన ప్రభ పారిపోయేటువంటి దుష్టుడు ప్రభ నాయన వాడిని మేము ఎదిరించుటకు ప్రభ మాకు శక్తిని దయచేయమని అడుగుచున్నాం. స్తుతిలో ఎంత శక్తి ఉందో మేము తెలుసుకున్నాం ప్రభ.
తండ్రి, స్తుతి మా స్థితిని మార్చుతుందని మేము గ్రహించి ఉన్నాం ప్రభా. ప్రతి పరిస్థితి నుండి ప్రభా మాకు ఆటంకాలు తొలగించి తండ్రి మేము స్తుతించటం మొదలుపెట్టి ప్రభా మరి ఎక్కువగా ప్రభా నాయన మిమ్మల్ని కొనియాడి మిమ్మల్ని సంతోషపెట్టేవారిగా మేము ఉండుటకు సహాయం దయచేయమని, మేము స్తుతిస్తూ ఉన్నప్పుడు ప్రభా ఈ స్తుతికి ప్రభా నాయన ఆటంకపరిచే శత్రువులన్నిటిని కూడా ప్రభ లయపరిచి మాలో విజయాన్ని దయచేయమని యేసయ్య శక్తి గల నామంలో అడిగి ప్రార్థించి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి. Amen, amen, amen. Praise the Lord. Hallelujah.